Bhaskar travels Tirupati Shirdi దర్శనం మరియు సేవా టికెట్స్ బుకింగ్, హోటల్స్ బుకింగ్ సదుపాయం కలదు. ఏపీ టూరిజం, రైల్వే టూరిజం కలిగిన authorised booking agency Bhaskar travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem. Contact 9848552173.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ న్యూస్ కు స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికలకు పూర్తిగా సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగా అభ్యర్థుల మలి విడత ఎంపిక ప్రక్రియను పూర్తి చేసింది. తాజాగా 2 లోక్సభ, 25 అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీలను ప్రకటించింది. ఇక పోలవరం నుంచి తెల్లం రాజ్యలక్ష్మి అప్పుడే తన ప్రచారాన్ని ప్రారంభించేశారు. అభ్యర్థిగా పేరు ప్రకటించిన మరుసటి రోజే బుట్టాయిగూడెంలో జరిగిన సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పోలవరంలో ఏ పార్టీ గెలిస్తే రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలో ఉంటుందని, అందుకే తనను గెలిపించాలని కోరారు. సామాజిక సాధికారత ఆయుధంగా ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించాలని లక్ష్యంగా జగన్ మలి జాబితాలో అన్ని కులాల వారికి ప్రాతినిధ్యం కల్పించడం విశేషం. ఎస్టీ సామాజిక వర్గం నుంచి అరకు ఎంపీ స్థానానికి కొట్టగుళ్లి భాగ్యలక్ష్మి, పోలవరం నుంచి తెల్లం రాజ్యలక్ష్మి పేర్లను ప్రకటించారు. పోలవరంలో తెల్లం బాలరాజుపై వ్యతిరేకత ఉన్నందున ఆయన స్థానంలో కొత్త అభ్యర్థి కోసం వైసీపీ పరిశీలన ప్రారంభించింది. అయితే పోలవరం నుంచి సరైన అభ్యర్థి దొరకలేదని, అందుకే బాలరాజు కుటుంబానికే మళ్లీ అవకాశం ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. బాలరాజుపై ఉన్న వ్యతిరేకత ఆయన భార్యపై ఉండదా అని అనుమానాలు కూడా ప్రజల్లో కలుగుతున్నాయి. బీఏ బీఈడీ చదివిన ఆమె బుట్టాయిగూడెం మండలం దొరమామిడి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. బాలరాజు మొదటి నుంచి వైసీపీకి అనుకూలంగా సీఎం జగన్మోహన్ రెడ్డిని నమ్ముకునే ఉన్నారని, అందుకే మరోమారు ఆయన కుటుంబానికి జగన్ అవకాశం ఇచ్చినట్లుగా పార్టీ నాయకులు చెబుతున్నారు. మరోమారు పూర్తి మెజారిటీతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. 2012లో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన బాలరాజు 2019లో జరిగిన ఎన్నికల్లో 68,453 అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఆ తర్వాత పోలవరం ఎమ్మెల్యే బాలరాజుపై కొద్ది కొద్దిగా అసంతృప్తి పెరిగిందని, ప్రస్తుతం ఆయన గెలిచే అవకాశం లేకపోవడంతోనే పక్కకు పెట్టి ఆయన సతీమణికి అవకాశం ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. ఇక టీడీపీ అభ్యర్థి ఎవరనేది తేలలేదు. వైసీపీని ఓడించడానికి ఎవరిని బరిలో దింపాలని టీడీపీ కసరత్తులు ప్రారంభించింది.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
నన్ను పోలవరం నియోజకవర్గ సమన్వయకర్తగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించడం జరిగింది. అందుకుగాను మేము మా కుటుంబం ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఆయనకి కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క అభ్యర్థత్వాన్ని అందరూ అంటే నా నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా నన్ను మా కుటుంబాన్ని అభిమానించే వాళ్ళందరూ కూడాను నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నన్ను అభ్యర్థిత్వానికి బలపరిచినందుకు ఇప్పటి వరకు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుండి జగనన్న వరకు మేమే ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాము. మా వారైన బాలరాజు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ప్రజలతోనే ఉంటూ కష్టపడుతూ ఉన్నారు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని వెనకబడి ఉన్నాయి. అవన్నీ కూడా మేము రాబోయే రోజుల్లోనే అట్లన్నింటినీ పూర్తి చేస్తామని, ప్రజలకి అందుబాటులో ఉంటామని, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడాను మమ్మల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలనుకుంటున్నాము.